Welcome to R R six News. Please subscribe, like, share and comment.
Rapur మండల ప్రజలకు ఎస్ఐ వెంకట రాజేష్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మీరు మీ కుటుంబ సభ్యులతో ప్రశాంతమైన వాతావరణంలో సెలబ్రేషన్స్ జరుపుకోవాలని తెలిపారు. నూతన సంవత్సర వేడుకల పేరిట నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాపూర్ ఎస్ఐ వెంకట రాజేష్ హెచ్చరించారు. ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి నుండి యువత మద్యం సేవించి వాహనాలు నడిపిస్తే యువత మద్యం సేవించి వాహనాలు నడిపినచో కఠిన చర్యలు తీసుకుంటామని, మద్యం తాగి రోడ్ల మీద గుంపులు గుంపుగా ఉండి గొడవలకు దిగినచో కఠిన చర్యలు తీసుకుంటామని రాపూర్ ఎస్ఐ వెంకట రాజేష్ తెలిపారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాపూర్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే రాబోయే అనగా రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అందరికీ ఒక మంచి రోజు. అలాగే ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఫ్యామిలీతో గడపాలని కోరుకుంటున్నాం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని, ముఖ్యంగా డీజేలు కానీ ఇవన్నీ పర్మిషన్లు లేవు. అలాగే ఈ కేక్స్ కూడా ఎవరి ఇళ్ళందు వాళ్ళు కట్ చేసుకుంటే ప్రశాంత వాతావరణంలో జరుపుకుంటే బాగుంటుంది. మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోమని ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఎటువంటి తొందరపాటు చర్యలు కూడా త్రిబుల్ రైడింగు, అలాగే తాగి తాగి నడపడం వల్ల ఇవన్నీ మనం ఇంటి దగ్గర ఉన్న మంచి వాతావరణం మనం మన ఇంట్లో వాళ్ళకి అందకుండా ఉంటాము. కావున ప్రతి ఒక్కళ్ళు మంచి వాతావరణంలో ఉన్న వాళ్ళకి హ్యాపీగా థర్టీ ఫస్ట్ నైట్ జరుపుకొని మంచి వాతావరణం ఇంట్లో వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ యువత ఎక్కువ ట్రిపుల్ రైడింగు తాగి నడిపేటప్పుడు పరి అవి అటువంటి ఎటువంటి లేకుండా తాగినప్పుడు లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తాము. వెహికల్స్ మళ్ళీ కోర్టు ద్వారా పెట్టాల్సి వస్తుంది. కొత్త యాక్ట్స్ ప్రకారం అది చలానా ఎక్కువ అమౌంట్ అవుతూ ఉంది. అది కూడా చూసుకోవాలని తెలుపుతున్నాం. తల్లిదండ్రులు కూడా మైనర్స్కి బళ్ళు ఇవ్వటం అవి లేకుండా చేస్తే ఇంకా మంచిది. ఇంకో ముఖ్యంగా పెంచల కోన పెంచల కోన వాటర్ ఫాల్స్కి పర్మిషన్ ఏం లేదు. ఎవరైనా దర్శనం వచ్చి ప్రశాంతంగా ఆ దైవ సన్నిధిలో ప్రశాంతంగా వాతావరణం గడుపుకోవచ్చు. అలాగే వాటర్ ఫాల్స్కి వెళ్ళటం అట్లా లేదు, అది క్లోజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రాపూరు కొంతమంది యువతను గమనించడం జరుగుతూ ఉంది. ఆ బ్యాంక్స్ దగ్గర అలాగే కొన్ని కొన్ని ప్లేసుల్లో మేము గమనిస్తూ ఉన్నా రాత్రిపూట తిరుగుతూ ఉంటా ఉన్నారు. ఆ కేకులు కట్ చేసి రోడ్ల మీద తాగటం, న్యూసెన్స్ చేయడం, గుంపులు గుంపులుగా ఉండటం జరిగితే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏముందిలే అనుకునే ఆలోచన పెట్టుకుంటే మాత్రం కేసులు కట్టి మాత్రం రిమాండ్ కూడా రిమాండ్ కూడా పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా సూచిస్తూ ఉన్నాను. ఇంకా అందరూ ఈ జనవరి థర్టీ ఫస్ట్ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.